హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే స్టేషన్ నుంచి వచ్చిన రాహుల్ని చూసి రుద్రాని చెలరేగిపోతుంది. అందరినీ నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది. దానికి కావ్య, ఇక ఆపండి, స్టేషన్ నుంచి వస్తే సరిపోతుందా? తప్పు ఒప్పైపోదు కదా, నిజానిజాలు బయటకు తీసుకువస్తాను, తెస్తాను అని చెప్పి అంటుంది. దానికి రాజ్, ఇక చాలు ఆపు కావ్య, ఈ ఇంటి ఈ ఇంటికి ఒక సాంప్రదాయం ఉంది, అత్తకి ఒక విలువ ఉంది, ఇది ఇక్కడతోటే ఆపేయి నువ్వు అని చెప్పి అంటాడు. తర్వాత రాహుల్కి కూడా సారీ చెప్తాడు. ఇదంతా వదిలేయి రాహుల్ అని చెప్పి కూడా అంటాడు. దానికి ఎందుకు వదిలేయాలి రాజ్, నన్ను అన్న మాటలు వదిలేయమంటావా? దా ఎప్పుడూ నన్ను కొట్టని అత్త నా చెంప పగలగొట్టింది, అది మర్చిపోమంటావా? ఆ నీ భార్య నా మీద వేసిన నిందలు వదిలేయమంటావా? నన్ను అందరూ కలిసి పోలీసులకు పట్టించారు, ఆఫీసులో అందరి ముందు నన్ను వెధవని చేశారు. ఈ రోజు నుంచి నేను ఆఫీసుకు కూడా వెళ్ళను, ఎండీ పదవి నుండి నేను తొలగిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు రాహుల్. అంతలో స్వప్న రాజుతో, నువ్వేమి ఫీల్ అవ్వకు రాజ్, కంపెనీకి పట్టిన దరిద్రం ఇంతటితో వదిలింది అని చెప్పి అనుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత తాతయ్య రాజుని పిలిపిస్తాడు. రాజుని పిలిపించి ఇంట్లో అంతా గొడవలు స్టార్ట్ అయ్యాయి. ధాన్యలక్ష్మి ఆస్తి వాటాలు అడిగినప్పటి నుంచి గోడలు బీరు బీటలు బారాయి. నేను ఉన్నంత వరకు ఇల్లు ముక్కలు కాకుండా చూడు, నా తర్వాత కూడా ఇల్లు అంతా ఒకటిగా ఉండేలా చూస్తావా రాజ్ అని చెప్పి రాజును మాట ఇవ్వమని అడుగుతాడు. దానికి రాజు, అలాగే తాతయ్య, నేను మాట ఇస్తున్నాను, కళ్యాణ్ని కూడా ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి అంటాడు. అంతలో రుద్రాణి రాహుల్ ఇద్దరు ఇంటి రూమ్లో కూర్చొని ఇంట్లో అందరినీ ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఈ ఇంట్లో వాళ్ళని ఎవ్వరినీ వదలకూడదు రాహుల్, ఆ కావ్యనైతే ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి అని చెప్పి రుద్రాణి రాహుల్తో అంటుంది. దానికి రాహుల్, రాజు మంచితనం చాలమ్మా వాళ్ళిద్దరిని విడగొట్టడానికి అని చెప్పి అంటాడు. తరువాత రాజ్ రూమ్లో ఉండగా కావ్య వచ్చి, ఏమి తినలేదండి మీరు, పాలైనా తాగండి అని చెప్పి తీసుకొని వస్తుంది పాలు. అయినా నేనేం చేశానండి, ఎందుకు నా మీద అంత కోపం అనగానే, ఇంట్లో అన్ని గొడవలకు కారణం నువ్వే, ఒక్కరోజు ఆగి ఉంటే సర్దిపోయి సర్దుకుపోయిండేది కదా, నిజం బయటపడేది కదా అంటాడు. దానికి కావ్య, మీరు అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు, మీరు అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళుండేవాళ్ళు, రాహుల్ మీ సీట్లో కూర్చునేవాడు, రాహుల్ అరెస్ట్ అయ్యాడు కాబట్టే దొంగదారిలో నుండి బయటకు వచ్చాడు అనగానే రాజు, అవన్నీ నా ప్రాబ్లమ్స్, నీకెందుకు, నీకు అనవసరం అంటాడు. అలా ఇద్దరి మధ్య గొడవ బాగా జరుగుతుంది. ఇక నుండి నువ్వేం చేసినా నాకు చెప్పి చేయి అని చెప్పి వార్నింగ్ లా ఇచ్చి వెళ్తాడు. తరువాత కళ్యాణ్ రూమ్లో నిద్రపోతూ ఉండగా పక్కనే అప్పు ఉండదు. అప్పు ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి అంతా వెతుకుతాడు. వెతికితే ఎక్కడా కనిపించదు. నైట్ లెవెన్ థర్టీ అయిపోయి ఉంటుంది. తను టెన్షన్ తోటి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే కూడా మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ టెన్షన్తో ఏం చేయాలో అర్థం కాక స్టెప్స్ పైన కూర్చొని ఉంటాడు. అప్పుడే అప్పు వస్తుంది. పిజ్జా డెలివరీకి వెళ్ళి బర్త్డేకి గిఫ్ట్స్, పెన్స్, పేపర్స్, కేకు తీసుకుని వస్తుంది. అది గమనించకుండా కళ్యాణ్ అప్పుని పిచ్చ తిట్లు తిడతాడు. దానికి అప్పు ఒక్క నిమిషం ఆగు కళ్యాణ్ అని చెప్పి రూమ్లోకి తీసుకువెళ్ళి తనకి ఈ గిఫ్ట్స్ అన్నీ ప్రజెంట్ చేస్తుంది. దానికి సంతోషంతో నా కోసం ఇంత కష్టపడ్డావా అప్పు, నైట్ డ్యూటీ చేసావా అని చెప్పి తను ఎంతో ఇష్టంగా తన్ని దగ్గరికి తీసుకుంటాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్లో అప్డేట్స్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛా my channel. సీరియల్లో అపర్ణాని చంపేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్న రాహుల్ రుద్రాణీలు. ఈ సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.